నమస్తే ఫ్రెండ్స్, వల్లభనేని వంశీ అరెస్ట్ అవడం జరిగింది. వైఎస్ఆర్సీపీ మాజీ ఎమ్మెల్యే. అతనిపై మొట్టమొదటిగారిగా స్పందిస్తున్నటువంటి తెలుగుదేశం పార్టీ మినిస్టర్ అయినటువంటి నారా లోకేష్ ఈరోజు స్పందించడం జరిగింది. ఇది అక్రమ పద్ధతిలో అరెస్ట్ అనేది జరగలేదు, సక్రమమైనటువంటి పద్ధతిలోనే జరిగిందని చెప్పేసి ఆయన పేర్కొన్నారు. గత ప్రభుత్వంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో టీడీపీ కార్యకర్తలు కావచ్చు, టీడీపీ లీడర్స్ని కావచ్చు, ఏ విధంగా నిర్బంధించారో మీరందరూ చూసే ఉంటారు. మరి పాదయాత్ర చేసి ప్రజల యొక్క సమస్యలు తెలుసుకోవడానికి మేము ప్రయాణం చేస్తూ ఉంటే, ప్రజల్లోకి వెళుతూ ఉంటే కట్టుదిట్టమైనటువంటి చర్యలు చేపట్టి అనాలోచితంగా అకారణంగా మమ్మల్ని నిర్బంధించినటువంటి సంఘటనలు మేము మర్చిపోలేదు. అప్పుడే ఎవరైతే అన్యాయాలకు లో లోబడి అన్యాయాలకు పాల్పడి ఎవరైతే అక్రమ కేసులు బనాయించి ఇలా చిత్రహింసలు చేస్తారో వాళ్ళందరినీ పేర్లు రెడ్ బుక్లో రాస్తానని చెప్పాను, రాశాను. అదే ఇప్పుడు జరుగుతుంది. ఎవరైతే మరి చట్టాలను ఉల్లంఘించి అధికారం శాశ్వతమని భావించి అప్పుడు టీడీపీ వాళ్ళని ఎంత ఇబ్బంది పెట్టారో మీరందరూ చూసే ఉంటారు. వల్లభనేని వంశీ అనే వ్యక్తి గన్నవరం టీడీపీ కార్యాలయంపై దాడి చేసినటువంటి కేసు ఈ రోజున మరి ఫైల్ అవటం జరిగింది. అదేవిధంగా దళితుడని కూడా చూడకుండా సత్యవర్ధన్ అనేటటువంటి వ్యక్తిని కూడా కిడ్నాప్ చేసినటువంటి వ్యక్తి కూడా వల్లభనేని వంశీ అని చెప్పేసి మరి పోలీసుల నిర్ధారణలో తేలింది. కాబట్టి అతన్ని అరెస్ట్ చేసి జైలుకు పంపడం జరిగింది. ముందు ముందు మీరు చూస్తూనే ఉంటారు, ఇలాంటి చర్యలకు చేపట్టిన ప్రతి ఒక్కరిని కూడా అరెస్ట్ చేయడం అనేది తప్పకుండా జరుగుతుంది. ఎందుకంటే చట్టానికి ఏ ఒక్కళ్ళు కూడా చుట్టాలు కాదు. రెడ్ బుక్లో రాసినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో డేంజర్ జోన్లో వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేసి తగిన శాస్తి తప్పనిసరిగా చేస్తామని చెప్పేసి మరి నారా లోకేష్ గారు చెప్పడం జరిగింది. జై హింద్.